నమస్తే, welcome to iNews. M P పదవితో పాటు రాజకీయాలను వదిలిపెట్టి క్రికెట్ నే తన కెరీర్ గా ఎంచుకున్న Gautham Gambhir కు భారీగానే గిట్టుబాటు అయ్యింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, బీసీసీఐ కార్యదర్శి జైషా ఆశీస్సులతో భారత క్రికెట్ జట్టు హెడ్ కోచ్ గా నియమితుడైన గంభీర్ ప్రపంచంలో ఏ క్రికెటర్ గాని ఏ కోచ్ గాని అందుకోనంత పెద్ద మొత్తంలో జీతభత్యాలు, సౌకర్యాలు అందుకోబోతున్నాడు. భారత్ క్రికెట్ కు ఎనలేని సేవలు అందించిన సచిన్ టెండూల్కర్, మహేంద్ర సింగ్ ధోని, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, రాహుల్ ద్రావిడ్లకు కూడా దక్కనంత గౌరవం, డబ్బు గంభీర్ కు దక్కబోతున్నాయి.
టూ థౌజండ్ లెవెన్లో భారత్ వరల్డ్ కప్ గెలవడంతో కీలక పాత్ర పోషించిన Gautham Gambhir తన కెరియర్లో అత్యంత వివాదాస్పద క్రికెటర్గా నిలిచాడు. రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత గంభీర్ బీజేపీలో చేరి ఏకంగా రెండు వేల పంతొమ్మిదిలో ఢిల్లీ ఎంపీ అయ్యాడు. కానీ తనకు రాజకీయాలు అంత సూట్ కాలేదని రెండు వేల ఇరవై నాలుగులో స్వచ్ఛందంగా రాజకీయాలు వదిలేశాడు. అయినా సరే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆశీస్సులు మాత్రం వెంట ఉంచుకున్నాడు. దీనికి ప్రతిఫలం బాగానే దక్కింది. రాహుల్ ద్రావిడ్ తర్వాత భారత క్రికెట్ జట్టుకు హెడ్ కోచ్ పదవి కోసం పోటీ బాగానే ఏర్పడింది. అయినా పెద్దల ఆశీస్సులు ఉండడంతో గంభీర్ తేలిగ్గానే హెడ్ కోచ్ అయ్యాడు. మూడేళ్ల పాటు ఆ పదవిలో ఉండే గంభీర్ ప్రపంచంలో మరే క్రికెటర్ గానీ మరే కోచ్ గానీ అందుకోనంత జీతం పొందగలుగుతున్నాడు. బీసీసీఐతో కుదిరిన ఒప్పందం ప్రకారం గంభీర్ జీతం ఏడాదికి పన్నెండు కోట్ల రూపాయలు, అంటే నెలకు కోటి రూపాయలు, రోజుకు మూడు పాయింట్ రెండు ఎనిమిది లక్షల రూపాయలు. గంభీర్కు ముందు హెడ్ కోచ్గా పనిచేసిన రాహుల్ ద్రావిడ్కు ఏడాదికి పది కోట్ల రూపాయల జీతం ఇచ్చేవారు. ఆస్ట్రేలియా హెడ్ కోచ్ ఆండ్రూ మెక్డొనాల్డ్కు ఆరు పాయింట్ ఐదు కోట్ల జీతం, ఇంగ్లాండ్ హెడ్ కోచ్ బ్రెండన్ మెకల్లమ్కు నాలుగు కోట్ల జీతం అందుతోంది. ఇక మిగతా వారంతా రెండు కోట్లలోపు జీతం తీసుకుంటున్న వారే. భారత క్రికెట్ జట్టు ఏ ప్లస్ గ్రేడ్ కలిగిన రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, బుమ్రా, హార్దిక్ పాండ్యాలకు వచ్చేది ఏడాదికి ఏడు కోట్ల జీతం. అటు కోచ్ల పరంగా ఇటు క్రికెటర్ల పరంగా గంభీర్ అందుకుంటున్న జీతం మరెవ్వరికీ దక్కడం లేదు. కేవలం జీతం మాత్రమే కాదు, ఇంకా అనేక రకాల ఆర్థిక ప్రయోజనాలు కూడా గంభీర్ అందుకుంటున్నాడు. విదేశాల్లో క్రికెట్ ఆడే సందర్భంలో రోజుకు ఇరవై ఒక వేల రూపాయల ఓవర్సీస్ అలవెన్స్ కింద గంభీర్కు ముట్ట చెబుతారు. ఏ దేశానికి వెళ్లినా విమానాల్లో బిజినెస్ క్లాస్ జర్నీ చేయవచ్చు. ఎక్కడికి పోయినా స్టార్ హోటల్లో బస చేయవచ్చు. అన్ని ఖర్చులు బీసీసీఐ భరిస్తుంది. ఆయన వేసుకునే బట్టలు ఇస్త్రీ చేయించుకున్నా సరే ఆ డబ్బులు బీసీసీఐ ఇస్తుంది. ఇంత జీతం తీసుకుంటున్న గంభీర్పై బాధ్యతలు కూడా చాలానే ఉన్నాయి. తన మూడేళ్ల పదవీ కాలంలో భారత్ నాలుగు ఐసీసీ టోర్నమెంట్స్ ఆడనుంది. వచ్చే ఏడు ప్రతిష్టాత్మకమైన ఛాంపియన్స్ ట్రోఫీలో పాల్గొంటుంది. తర్వాత టెస్ట్ వరల్డ్ కప్, రెండు వేల ఇరవై ఆరులో టీ ట్వంటీ వరల్డ్ కప్, రెండు వేల ఇరవై ఏడులో వన్డే వరల్డ్ కప్ ఆడుతుంది. వీటిలో భారత్ను గెలిపించే బాధ్యత గంభీర్పైనే ఉంటుంది. తన శిక్షణలో భారత్ జట్టును విజయాల బాట పట్టించినప్పుడే తీసుకునే జీతానికి సార్థకత అని క్రికెట్ పెద్దలు కామెంట్లు చేస్తున్నారు.